ఇక్కడ అల్లిసుకో. ఫ్రెండ్స్, మనము చాలా బరువు ఉంటాం కదా, మా తమ్ముడు అయితే రొంత తులకాగా ఉంటాడు. ఇట్లా అల్లి, ఇట్లా అల్లిసుకో. ఏ అశోక్, రా. క్రాషో. ఏ అశో. క్రాషో. రోడ్డుకు పోవాలరా. ఇక్కడ వండుకోకుండా రోడ్డుకు పోతే రోడ్డు అంటే ఇడుస్తుంది. ఏ ఇక్కడ దాంట్లో పోయినాయి. అశో. అశోక్కి కళ్ళెము నోట్లోకి పెట్టేటప్పుడు చాలా అల్లరి చేస్తుంది అనుకుంటుమి. ఏం అల్లరి చేయదు, ఉరికి అట్లా పెడితే నోరు రెడీ చేసుకుంటుంది. ఆ నోట్లో రోంత అట్లా కొరుకుతూనే ఉంటుంది దాన్ని. కానీ ఇంకోటి ఏమంటే అశోక్కి మెయిన్, మన బండి అంటే ఎక్కడ పోయినా వస్తుంది కదా, అట్లా వచ్చినప్పుడు హై స్పీడ్ మీద వచ్చినప్పుడు రాళ్ళు ఉంటాయి కదా, ఆ రాళ్ళు గెట్లకి కోసుకోవడం జరిగింది. ఇక్కడ చూడు అశు, ఇక్కడ చూడు అశు, అశు ఇక్కడ తీ అశు, కాల్ది, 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 కాల్ది. ఏ అశు, కాల్ది. ఇంకా ఇదే వద్దనేది కొరికేది. గెట్లు చూపిద్దామంటే కాలు ఎత్తడం లేదు అశును. ఆ గెట్లకి వచ్చేసి ఆ స్పీడ్ మీద పోయినప్పుడు ఏమన్నా కొషుగుండేటివి తెగినాయి. అది ఒక ప్రాబ్లము. అశు మనల్ని మోయడానికి ఆ లాలాలు ఎక్కడో చోట కొట్టిస్తే తప్ప అశుకి మనము హెల్ప్ చేసిన వాళ్ళు కాదు. అంతవరకు మనము రాళ్ళంటి తోలుకుపోకుండా ఇంటికాడ కట్టేస్తేనే మేలు. తోటలేక అక్కడ ఇక్కడ తోలుకుపోయేది అవసరం లేదు. మీరు చూడండి, కాలు గిట్లు అట్లా తెగుతాయి అన్నమాట. ఇక సైడ్లకి తెగినాయి, మడసం చూపిలేదు. ఇట్లా మామూలు కట్టేసినప్పుడు అయితే చూపిస్తుంది, ఇట్లా కళ్ళెం వేసినప్పుడు అయితే సరిగ్గా చూపిదు. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్స్ బాక్స్లో కామెంట్ చేయండి. Bye friends.